ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, రేపు ఉదయాన్నే నీ బ్యాంక్ అకౌంట్కి ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలని జమ చేస్తున్నాను తల్లి. నువ్వు ఒక్కసారి ఈ వీడియో చూడటానికి ముందుగా నా చేతిలో ఉన్న ఈ కాయిన్స్ని తాకు అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అన్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా వీడియోలోకి వెళదామండి. బాబాయ్ మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. బిడ్డ, రేపు తెల్లవారుజామునే నీ అకౌంట్లోకి అంటే నీ బ్యాంక్ అకౌంట్కి కొంత అమౌంట్ని అంటే ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు నీ అకౌంట్లో జమ చేయబోతున్నాను అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారనే విషయాన్ని మనము ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. మనందరము కూడా ఎన్నో అవసరాల కోసం ఎదురు చూస్తూ ఉంటామండి. తెల్లవారేసరికి మనకు కొంత అమౌంట్ రావాలని, ఆ అమౌంట్ ఇవ్వవలసిన వాళ్ళు మన అకౌంట్లో వేసి మనకి ఫోన్ చేసి చెప్తే బాగుండు, ఇలా అకౌంట్లో పడ్డాయి అని చెప్పేసి అని అని ఎప్పుడు చెప్తారా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటాం. రావాల్సిన అమౌంట్ ఒకవేళ మనకి ఏదైనా డబ్బు పోయినా కూడా ఆ డబ్బు తిరిగి రావాలని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి సమయాలలో అండి మనందరము కూడా ఎంత టెన్షన్ పడతామనేది మనకు తెలుసు. అందువల్ల అలాంటి ఒక భక్తుడికి బాబా తెలియచేసిన ఒక విషయం అండి. నిజంగా ఒక భక్తుడండి ఒక ఊర్లో, ఆ ఊర్లో చాలా వరకు కూడా పెద్ద ధనవంతుడని కూడా చెప్పవచ్చు. ఈయన పలానా విషయం అనేది ఇతనికి తెలియదు అనడానికి ఏమీ లేదనమాట. అంటే అన్ని రకాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మనుషులందరికీ కూడా ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి, బయట వాళ్ళకి అందరికీ కూడా వ్యాపారాలకి వడ్డీలకి డబ్బు ఇస్తూ ఉంటాడనమాట. అలాగా చాలా వరకు కూడా ఫేమస్ అయిన ఒక వ్యక్తి అండి ఆ ఊర్లో. అందరూ కూడా ఎలాంటి అవసరం వచ్చినా ఒక ఐదు వేలు కావాలన్నా పదివేలు కావాలన్నా కూడా ఇస్తాడు. కానీ ఎక్కువ వడ్డీ వడ్డీ తీసుకుని ఆ అసలు ఇవ్వడం అనేది జరుగుతుందనమాట. వెంటనే ఇచ్చిన సమయానికి, చెప్పిన సమయానికి వాళ్ళు తిరిగి ఇవ్వాలన్నమాట. ఇవ్వకపోతే మటుకు అతను చాలా గొడవ చేస్తాడు. అందువల్ల ఆ ఊర్లో అతనంటే అందరికీ భయం అండి.
ఎంత అవసరంగా అవసరం ఉంటే కానీ వాళ్ళ దగ్గర అతని దగ్గరికి వెళ్ళర వెళ్ళరనమాట తొందరగా. ఇంకా అలాంటి ఒక భక్తుడికండి ఒక అతనికి అప్పిచ్చాడనమాట అండి. ఒక పదివేల రూపాయలు అప్పిచ్చాడనమాట. ఆ పదివేల రూపాయలు అతను ఇస్తానన్న టైంకి ఇవ్వకపోవటం, నీ ఈరోజు ఇస్తాను రేపు ఇస్తాను అని చెప్పేసి అతన్ని తిప్పించుకుంటూ ఉంటాడండి. అలాంటి సమయంలో ఇతను ఊరుకోడు కదా, ఇతనంటే అందరికీ భయం. అంతేకాకుండా మనుషుల్ని పంపించి ఆ ఇంటి దగ్గరికి ఇంట్లో సామాన్లన్నీ కూడా బయటపడేసి మీరు ఎలాగైనా సరే అతన్ని ఇక్కడికి తీసుకురండి అని చెప్పేసి మనుషుల్ని పంపిస్తాడండి. పంపించినప్పుడు అతనికి ఏమీ అర్థం కాదనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తే మనుషులు అతని ఇంటి దగ్గర అండి ఎవ్వరూ లేరండి. అందే అంటే ఇంటి తాళం వేసేసి అతను వెళ్ళిపోయాడనమాట. ఆ వేరే ఊరు వెళ్ళిపోయాడనమాట. అంటే ఎన్ని పక్కన వాళ్ళని అడిగితే ఎప్పుడు వస్తాడు ఏంటి అనేది కూడా తెలియదు. ఇల్లంతా కూడా పగల ఇల్లు తాళం కూడా పగలగొట్టేసి ఇంట్లో చూస్తే సామాన్లు కూడా ఏమీ లేవు. అతను ఇతన్ని మోసం చేసినట్టుగానే అంతకంటే చాలా వరకు కూడా మోసగాడనమాట అతను. అది రాత్రికి రాత్రే అతను డబ్బులు కూడా ఇవ్వకుండా ఇతని దగ్గర పదివేలే తీసుకున్నాడండి. ఇంకా వేరే వేరే ఊర్లలో కూడా ఎక్కువ అమౌంట్ తీసుకోవడం వల్ల అతను ఆ ఊరు వదిలి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడండి. అస్సలు ఎవరైనా సరే అతను ఏదైనా ఎవరు ఎవరికైనా అప్పిస్తే ఒక పదివేలు కాదు కదా, ఒక్క పది రూపాయలు కనుక తిరిగి ఇవ్వకపోతే, కరెక్ట్గా ఇవ్వకపోతే వడ్డీతో సహా వాళ్ళని చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాడండి. అలా ఇబ్బంది పడే పెట్టే అతను ఇప్పుడు ఒక పదివేల రూపాయలు ఇవ్వకపోయేసరికి ఏం చేయాలా భగవంతుడా అని చెప్పేసి ఆ సాయినాథుడి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడండి. కూర్చొని బా బాబా నన్ను ఒక అతను మోసం చేశాడు బాబా, నాకు పదివేల రూపాయలు ఇవ్వాల్సిన అమౌంట్ ఉంది, అతను వడ్డీ ఇచ్చాడు కానీ అసలు మటుకు నాకు రానే లేదు, ఆ పదివేలు ఎలాగైనా సరే నా దగ్గరికి రప్పించదంటే అని చెప్పి బాబా దగ్గరికి వెళ్ళి అడుగుతూనే ఉంటాడండి. అది ఆ పదివేలు వచ్చేంత వరకు అతనికి నిద్ర పట్టదండి. ఇంకే పనులు కూడా పట్టించుకోకుండా, ఇంట్లో వాళ్ళతో కూడా సరిగ్గా మాట్లాడకుండా, అన్నం కూడా తినటం మానేసి టైం అంతా కూడా వేస్ట్ చేస్తూ అతను బాబా దగ్గరే కూర్చుంటాడనమాట. బాబా పూజ గదిలోకి వెళ్ళిపోయి బాబా దగ్గరే కూర్చొని, బాబా అతను నన్ను మోసం చేశాడు, నాకు ఎలాగైనా సరే ఈ పదివేల రూపాయలను నాకు ఇప్పించండి, నాకు తిరిగి రావాలి రావాలి అని చెప్పేసి అతని దగ్గరే బాబా దగ్గరే కూర్చుంటాడండి. ఇంకా బాబా నిజంగా కలలో కనిపించి, నాయనా నువ్వు నీ దగ్గర ఉన్న పదివేల రూపాయలు నీకు ఇవ్వవలసిన వాళ్ళు మోసం చేశారు అని చెప్పేసి నువ్వు ఇలా నా దగ్గరికి వచ్చి కూర్చున్నావు, కానీ రోజు కూడా ఉదయాన్నే లేవగానే నేను నీ బ్యాంక్ అకౌంట్లో ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు రోజు కూడా వేస్తూనే ఉన్నాను. అలాంటి ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు నువ్వు వేస్ట్ చేస్తూ ఉన్నావే, ఒక్క పదివేల ముఖ్యమా లేదంటే ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు అనేది ముఖ్యమా అని చెప్పి అడిగినప్పుడు ఆ భక్తుడికి ఏమీ అర్థం కాదండి. బాబా ఏమంటున్నారు, నాకు ఎనభై ఆరు వేల నాలుగు వందలు మీరు వేయటం ఏంటి, నాకు ఎలాంటి అమౌంట్ రాలేదు బాబా, ఏమంటున్నారు నాకు అర్థం కాలేదే అని చెప్పి అడిగినప్పుడు బాబా చెప్తారనమాట, నాయనా నువ్వు ఈ పదివేల కోసం నీకు రోజు ఇచ్చే సమయాన్ని అంటే అండి, ఒక రోజుకి మనకి ఎనభై ఆరు వేల నాలుగు వందల క్షణాలండి. అలాంటి అద్భుతమైన క్షణాలని, అద్భుతమైన సమయాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు. నీకు డబ్బే ముఖ్యమా లేదంటే గనక సమయం ముఖ్యమా అని కూడా నువ్వు ఆలోచించలేకపోతున్నావు. ఈ డబ్బు కోసం పో పోయిన పదివేల కోసం ఇంత మంచి సమయాన్ని ఎనభై ఆరు వేల నాలుగు వందల క్షణాలని నువ్వు రోజు కూడా వేస్ట్ చేస్తూ ఉన్నావు. ఏ పని చేయకుండా, ఇంకా మిగతా విషయాలు ఏమీ పట్టించుకోకుండా, ఇంట్లో వాళ్ళని బాధ పెడుతూ ఇంత ఇదిగా నువ్వు ఉన్నావే, ఇది కరెక్టేనా అని చెప్పి బాబా అడుగుతారండి. ఇది అక్షరాల నిజమండి. మనం ఎంతోమంది కూడా మన జీవితాలలో మనం ఇలాగే సమయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటాం. పోయిన క్షణాల కోసం ఈ కథ ద్వారా బాబా మనకి అందించే సందేశం ఏంటి అని అంటే, ఏదైనా సరే ఒక విషయం పోయింది, ఒక విషయం జరగలేదు అని అన్నప్పుడు మనకి దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. మిగతా జరగాల్సిన ఎంతో సమయం రోజు రోజుకి కూడా మనకి ఇన్ని క్షణాలని, ఇంత మంచి సమయాన్ని, అంటే ఎనభై ఆరు వేల నాలుగు వందల క్షణాలని రోజు రోజుకి బాబా మనకి ఇస్తూ ఉన్నప్పుడు మనం పోయిన ఒక పదివేల క్షణాలు, పదివేల రూపాయలు అనేది పదివేల క్షణాలతో బాబా మనం పోలిస్తే కనుక, పోల్చి చూస్తే ఇది చాలా తక్కువ, నీకు మిగతా ఉన్న సమయాన్ని నువ్వు వృధా చేయకు అని చెప్పి తెలియచేయడం కోసమే బాబా మనకి తెలియజేస్తున్నారండి ఈ కథని. మనందరము ఎంతమంది ఇలా ఫాలో అవుతున్నాము అని ఒక క్షణం కనుక ఆలోచించగలిగితే మనకే తెలుస్తుందండి. పోయిన సమయాన్ని కా పోయిన డబ్బును కానీ, పోయిన జరిగిపోయిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్న సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటున్నాము. రావాల్సిన మంచి మంచి అవకాశాలని పోగొట్టుకుంటూ ఉంటున్నాము. అదే పదే పదే ఆలోచిస్తూ ఉన్నాము. ఏదైతే నెగిటివిటీ నెగిటివ్గా మనకి ఏదైతే జరిగిందో దానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నాము అని అన్నప్పుడు, ఇలాంటి సమయాలలో మనం బాబా చెప్పే ఈ మాటలను ఒక్కసారి ఆలోచించగలిగితే బాబా ఇచ్చే ఇంత మంచి క్షణాలని, మనకి డబ్బు మటుకే ముఖ్యం కాదండి, మంచి సమయం కూడా ముఖ్యమే, మంచి క్షణాలు కూడా ముఖ్యమే. రోజు కూడా మనకి క్షణాలు వస్తున్నాయి, సమయము అంత సమయం అనేది మనం రోజు కూడా మన అకౌంట్లో బాబా వేస్తూనే ఉన్నారనమాట రోజు కూడా. అందువల్ల ఎవ్వరూ కూడా పోయిన క్షణాలని పోతే పోయినాయి అని చెప్పేసి వదిలేసే కా వదిలేసుకొని ముందు ముందు జరగవలసిన మంచి గురించి మనం ఆలోచించాలే కానీ చెడు గురించే మనసులో ఆలోచిస్తూ నువ్వు బాధపడడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. అది జరగవలసినప్పుడు జరుగుతుంది నాయన. నీ డబ్బు నీ దగ్గరికి రావాలి అని అనుకుంటే నువ్వు కష్టపడిన రూపాయి అయితే ఖచ్చితంగా నీ దగ్గరికి తిరిగి వస్తుంది. అంతేకాని నువ్వు దానికోసమే ఆలోచిస్తూ ఇలా ఏడుస్తూ కూర్చోవాల్సిన అవసరం అనేది లేదు అని చెప్పి బాబా అతనికి, ఆ ధనవంతుడికి తెలియచేశాడండి. అప్పుడు అతనికి అర్థమైందనమాట, పోతే పోయింది పదివేలే కదా, నేను మళ్ళీ సంపాదించుకుంటాను, నా దగ్గర ఆ బలం అనేది ఉంది, నేను సంపాదించుకోగలనని తెలివితేటలు నాకున్నాయి, అలాంటప్పుడు నిజంగా నేను ఎందుకు ఇంత సమయాన్ని వేస్ట్ చేశాను, వృధా చేశాను, నన్ను క్షమించండి బాబా అని చెప్పి బాబా కాళ్ళ మీద పడి ప్రాధేయపడ్డాడండి. అలాగే మనందరము కూడా రాబోయే క్షణాలని, రాబోయే మంచి మంచి అవకాశాలని బాగా ఉపయోగించుకోగలిగితే నిజంగా మనం ఎన్నో రకాల అద్భుతాలను చూడొచ్చండి. ఇప్పుడే ఈ జీవితం ఇంతటితో అయిపోలేదు కదా, ఎంతో ఎన్నో మంచి మంచి రోజులు ఉన్నాయి. అవి వాటిల్లో మనకి ఇష్టమైన రోజులు కూడా ఎన్నో ఉండొచ్చు. అందువల్ల బాబా చేతిలో ఉండే ఈ నాణ్యాలని ఎప్పుడూ కూడా అండి, బాబా సచ్చరిత్రలో చెప్పినట్టుగా తొమ్మిది రకాల నాణ్యాలని బాబా మనకి ప్రసాదించారండి. అంటే తొమ్మిది రకాల తొమ్మిది విధాల భక్తి విధానాల గురించి చెప్పారనమాట. అలా మనకి విధ నచ్చిన భక్తి విధ విధంలో బాబాని కనుక పూజ చేయగలిగితే నిజంగా ఎప్పుడూ కూడా మనం ఆలోచించాల్సిన పనులు పద్ధతులు కూడా ఒక పాజిటివ్గా జరుగుతాయి. ఒకటి నెగిటివ్ ఆలోచనలు అనేవి మన మనసులోకి రాకుండా ఉండడానికి ఈ తొమ్మిది విధానాలు అంటే నవవిధ భక్తి విధానాలు అనేవి మనకి బాగా ఉపయోగపడతాయండి. మీరు సచ్చరిత్రలో చదివితే కనుక మీకే తెలుస్తుంది ఆ నవవిధ భక్తి విధానాలు ఏంటి అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక ఒక్కసారి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా, అంటే అండి మీకు చాలామంది వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఉంటాయి కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళ వాళ్ళ సమయాలను వేస్ట్ చేసుకుంటూ ఎవరైతే భక్తులు బాధపడుతూ ఉన్నారో అలాంటి సాయి భక్తులందరికీ కూడా బాబా పంపించే సూచనగా భావిస్తూ మనం గనక ఇలా షేర్ చేయగలిగితే మరి కొంతమందికి వాళ్ళు కూడా సంతోషంగా అలాంటి కష్ట సమయాన్ని నుంచి బయటపడి ఇంకా ఇహ నుంచి అయినా కూడా సంతోషంగా ఉండగలిగితే అలాంటి పుణ్యం అనేది మన మనకే దక్కుతుందండి. అందువల్ల ఒక్కసారి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.